Hi friends, welcome to my channel Government Job Warriors. ఈరోజు మనం ఇంపార్టెంట్ టాపిక్ అయిన తెలంగాణ ఉద్యమ చరిత్రలోని సంస్థలు, రాజకీయ పార్టీలు, వాటిని స్థాపించిన వారి గురించి చూద్దాం. ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ ఇయర్ ఎస్ఐలో హైదరాబాద్ హితరక్షణ సమితిని స్థాపించింది ఎవరు అన్న క్వశ్చన్ వచ్చింది. ఎవరైనా ఎగ్జామ్ రాసి ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. SI ఎగ్జామ్ ప్రిలిమ్స్లో వచ్చింది. హితరక్షణ సమితిని ఎవరు స్థాపించారన్న క్వశ్చన్. అప్పుడు ఏ రాజాచారి సంథింగ్ క్వశ్చన్ కాంట్రవర్సీ అవ్వడంతో డిలీట్ చేయడం జరిగింది. దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది ఇప్పటికే ఈ టాపిక్ ఎంత ఇంపార్టెంట్ అనేది. అంటే క్వశ్చన్లు అంటే చాలా క్వశ్చన్లు వస్తాయి వీటి నుండి. ఇంపార్టెంట్ ఏంటియో నేను మీకు చెప్తాను. ఇంపార్టెంట్ మీకు చదువుకోండి, తప్పనిసరిగా మీకు యూజ్ అవుతాయి. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోతే హైదరాబాద్ హితరక్షణ సమితి 1952, దీని జి రంగాచార్యులు, మనం జియా ఏయా అని కూడా గుర్తుపెట్టుకోవాలి. జి రంగాచారి గారు దీన్ని స్థాపించడం జరిగింది. దీన్ని స్థాపకుడుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పార్టీ ఏంటిదంటే విద్యార్థుల కార్యాచరణ కమిటీ. దీన్ని 1952 జూలై 28న బుచ్యయ్య గారు దీన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ నవ్యసాహితీ సమితి 1952 కురుగంటి సీతారామయ్య గారు దీన్ని స్థాపించడం జరిగింది. తర్వాత మిత్రమండలి 1952 ఉదయరాజు శేషగిరిరావు దీన్ని స్థాపించడం జరిగింది. తర్వాత మెదక్ జిల్లా రచయితల సంఘం 1964 ముడుంబై రంగకృష్ణమాచార్యులు దీన్ని స్థాపించడం జరిగింది. తర్వాత ఫ్రీవర్స్ ఫ్రంట్ 1966లో కుందుర్తి ఆంజనేయులు దీన్ని స్థాపించడం జరిగింది. తర్వాత సృజన లేక ఆధునిక తెలుగు సాహితీ వేదిక 1966లో పెండ్యాల వరవరరాయులు దీన్ని స్థాపించడం జరిగింది. తర్వాత ఇప్పటి వరకు చెప్పిన వీటన్నిటిలో ఇవి అంత ఇంపార్టెంట్ కాదు, కానీ ఇది important, this one most important. And ఇప్పటి నుండి మనం చెప్పుకునేవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నేను చెప్పిన వాటిలో మొదటిదిని ఇప్పటి నుండి చెప్పుకోబోయే అన్నిటి కూడా చాలా ఇంపార్టెంట్. కొంచెం కేర్ఫుల్గా వింటే చాలా మంచిది. అండ్ కొంచెం అర్థం చేసుకోండి, చదవండి ఒకటికి రెండు సార్లు, అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇప్పుడు ఇంపార్టెంట్ వాటిలోకి వెళ్ళిపోతే తెలంగాణ ప్రాంతీయ సమితి 1968, ఈ క్వశ్చన్ కూడా వచ్చింది. మీకు గుర్తుందో లేదో ఒకసారి ఈ క్వశ్చన్ కూడా వచ్చింది, మీరు Last year prelims SI constable ఒక క్వశ్చన్ పేపర్ని చూస్తే మీకు ఏ ఏవి వచ్చాయి, దీంట్లో నుండి ఏవేవి రాలేదు అని మీకు అర్థమవుతుంది. ఒకసారి మీరు క్వశ్చన్ పేపర్ తీసి చూడండి, వీటిలో నేను చెప్పిన వాటిలో వచ్చినాయా రాలేదని మీకు అర్థమైపోతుంది. ఓకేనా? ఇప్పుడు తెలంగాణ ప్రాంతీయ సమితి 1968 దీన్ని కొలిసేటి రామదాసు గారు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత తెలంగాణ పరిరక్షణ కమిటీ 1969 జనవరి 13 కాటం లక్ష్మీనారాయణ దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత తెలంగాణ పరిరక్షణ సమితి 1969 జనవరి 13న ఆర్ వెంకటరామిరెడ్డి గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత తెలంగాణ విద్యార్థుల కార్యాచరణ సమితి 1969 జనవరి 13న మల్లికార్జున గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి చాలా ఇంపార్టెంట్. వీటిని మీరు చాలా అంటే తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన కమిటీలు, ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎవరు స్థాపించారు, ఏంటి ఆ కమిటీలు, దేనికి యూజ్ చేశారని కూడా మీరు గుర్తుంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ కమిటీ చాలా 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 ఇంపార్టెంట్. ఈ కమిటీ తెలంగాణ ప్రజా సమితి 1969 మార్చి 25 ఎవరు స్థాపించారు అంటే మదన్ మోహన్ లాల్. తెలంగాణ ప్రజా సమితి 1969 మార్చి 25 మదన్ మోహన్ లాల్. దీన్ని చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన కమిటీ అన్నమాట. తెలంగాణ తొలి ఉద్యమ చరిత్రలో తొలి దశను నడిపించిన పార్టీగా తెలంగాణ ప్రాంతీయ సమితిని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పోటీ తెలంగాణ ప్రజా సమితి 1969 మార్చి 25న శ్రీధర్ రెడ్డి గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ కాంగ్రెస్ సమితి 1969 కొండా లక్ష్మణ్ బాపూజీ, ఇది కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు తెలంగాణ కాంగ్రెస్ సమితిని ఏర్పాటు చేశారు అని అడగొచ్చు. సో కొండా లక్ష్మణ్ బాపూజీ ఈయన చాలా చాలా ఇంపార్టెంట్. ఈయనకు సంబంధించిన ప్రతి ఒక్క క్వశ్చన్, ప్రతి ఒక్క ఎక్స్ప్లెనేషన్ మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంటుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్. సంపూర్ణ తెలంగాణ ప్రజా సమితి 1969 సత్యనారాయణ రెడ్డి గారు దీన్ని స్థాపించడం జరిగింది. తర్వాత పౌరుల సమైక్య సంఘం 1969 ఏప్రిల్ 3న జి వెంకటస్వామి గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత తెలంగాణ ఉద్యమ సమన్వయ సంఘం 1969 ఏప్రిల్ 17న అచ్యుతారెడ్డి, కేవి రంగారెడ్డి ఇద్దరు కలిసి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి నేను ఎప్పుడు చెప్పబోయే అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కమిటీలు. దీంట్లో కొన్ని గుర్తుంచుకున్నామని మనం ఎగ్జామ్ని ఈజీగా క్రాక్ చేయొచ్చు. సో చాలా ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి కంపల్సరీగా గుర్తుంచుకోండి. నేను చెప్పేది ప్రీవియస్ క్వశ్చన్లు చూసి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లు ఎలా అడుగుతున్నారు, ఏ టాపిక్ నుండి అడుగుతున్నారు అవి చూసి నేను మీకు చెప్తున్నాను. చాలా టాపిక్స్ చూసి అడుగుతున్నాను, చెప్తున్నాను, మీకు యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. Please do watch. Telangana university college teacher convention 1969 May 20న professor Shah Manzoor Alam గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ దీన్ని 1969 జూన్ 1న కొండా లక్ష్మణ్ బాపూజీ గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భావ సమైక్య ప్రజా సంఘటన 1969, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు దీన్ని స్థాపించారు? స్వామి రామానంద తీర్థ. ఏంటిది? భావ సమైక్య ప్రజా సంఘటన 1969, దీన్ని స్థాపించింది స్వామి రామానంద తీర్థ. ఇది చాలా ఇంపార్టెంట్, దీన్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ తెలంగాణ ఎన్జిఓస్ యూనియన్ 1969, అమోస్ అనే వ్యక్తి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, తెలంగాణ సమైక్యత సంఘం 1969, జి వెంకటస్వామి, దీన్ని కూడా జి వెంకటస్వామి ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమ సమన్వయ సంఘం 1969, అచ్యుతారెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ప్రజా పరిషత్ 1969, కేఆర్ ఆమోస్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. పోటీ టిఎన్జిఓ 1969, హరినాథ్ రావు గారు ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ విమోచన సమితి 1969, కె నరసింహారెడ్డి గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కార్మికుల కార్యాచరణ సమితి, దీన్ని గోవింద సింగ్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కాంగ్రెస్ ఫోరం, దీన్ని మర్రి చెన్నారెడ్డి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అయినవి. ఇది ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్. అచ్యుతారెడ్డి గారు. తర్వాత భావ ప్రకటన కాంగ్రెస్. ఓకేనా? నేను చెప్పిన వాటిల్లో ఇవి నేను ఇప్పుడు టిక్ చేసిన ఇవి చాలా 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 ఇంపార్టెంట్. ఇది ఒకటి. నేను ఇప్పుడు చెప్పబోయేవి ఏమేమి ఇంపార్టెంట్ నేను టిక్ చేస్తాను. ఇది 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 ఇంపార్టెంట్. తర్వాత తెలంగాణ విమోచన సమితి, తర్వాత తెలంగాణ ప్రజా పరిషత్ ఉద్యమ సమన్వయం ఓకే, తెలంగాణ సమైక్య కాంగ్రెస్ ఓకే, భావ సమైక్య ప్రజా సంఘటన ఓకే. తర్వాత తెలంగాణ ఉద్యమ సమన్వయం అనేవి చాలా చోట్ల వస్తుంది. దీన్ని మనం కరెక్ట్గా చూసి గుర్తుంచుకోవాలి. తర్వాత తెలంగాణ కాంగ్రెస్ సమితి, పోటీ తెలంగాణ సమితి ఓకే, తెలంగాణ ప్రజా సమితి. ఇక్కడ నుండి ప్రతి ఒక్కటి ఇప్పుడు నేను గీసినవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు స్థాపించారు, ఎప్పుడు స్థాపించారు అని చాలా చాలా ఇంపార్టెంట్. వీటిని తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సినవి. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ నేను మీకు అందిస్తున్నాను. So do subscribe my channel. మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగొచ్చు, నేను ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ అందిస్తూనే ఉంటాను. ఎగ్జామ్స్ వచ్చేంత వరకు, నోటిఫికేషన్ పడేంత వరకు, నోటిఫికేషన్ చాలా త్వరలో వస్తాయి, 1 or 2 months maybe అందులో వచ్చేస్తాయి. అంతలోపు మనం అన్నీ చదువుకొని పెట్టుకొని మనం ముఖ్యంగా చేయాల్సింది ఏం పని అంటే previous year questions, previous years papers అవన్నీ మన దగ్గర పెట్టుకొని ఇప్పుడే వాటిని మనం వాటిపైన సెర్చింగ్ చేసినామనుకో మనకు సిలబస్ అనేది ఈజీ అవుతుంది. మనం అడిగే క్వశ్చన్లు ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్ పెట్టడానికి కారణం ఏంటంటే ప్రీవియస్ ఇయర్ పేపర్సే. టైం మనకు కన్స్యూమ్ అవుతుంది. ఇలా చేయకపోతే మాత్రం టైం అనేది వేస్ట్ అయిపోతుంది. సో టైం వేస్ట్ అవ్వకుండా చదువుకోవడానికి మంచి అవకాశం, మంచి టైం దొరికిందని చెప్పుకోవచ్చు. సో బాగా ప్రిపేర్ అవ్వండి. So all the best for everyone. Thank you for watching my channel. Do like and share, subscribe. Thank you for watching.